Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండల పరిధిలోని తూములూరు నడిబజార్ సెంటర్లో స్కూల్ బస్సును ఇసుక లారీ ఢీకొన్న ఘటన సోమవారం సాయంత్రం జరిగింది. కొల్లిపర నుండి ఒక ప్రైవేట్ స్కూల్ బస్సు విద్యార్థులతో బయలుదేరి తూములూరు నడిబజారు సెంటర్లో రోడ్డుకు దక్షిణం వైపు బజారుకు తిరుగుచుండగా హనుమాన్ పాలెం వైపు నుండి ఇసుక లోడుతో వస్తున్న లారీ స్కూల్ బస్సు వెనక భాగంలో తాకింది. ప్రమాదాన్ని అంచనా వేసిన ఇసుక లారీ డ్రైవర్ లారీని ఉత్తరం వైపుకు తిప్పడంతో పక్కనే ఉన్న ప్రహరీ గోడను ఢీకొట్టింది. దీంతో త్రుటిలో ఘోర ప్రమాదం తప్పింది. స్కూల్ బస్సులోని విద్యార్థులంతా క్షేమంగా ఉండటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇసుక లారీని పోలీస్ స్టేషన్కు తరలించారు. మితిమీరిన వేగమే ప్రమాదాలకు కారణమని స్థానికులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా విశేషాలను తక్షణమే తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.